దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ ఉదయకాల శుభములు. ప్రతిరోజు ఉదయ ప్రార్థన. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదికెదను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుంచుదును. నా మొరను ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. ప్రార్థన. సర్వమును సృష్టించి సర్వమును ఏకఛత్రాధిపతిగా పాలిస్తున్న మా పరలోకపు తండ్రి, నీకు మా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠము చేసుకొని ఇరవై నాలుగు పెద్దలతో, నలుగురు జీవులతో, కోట్లాది దూతలతో దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నిత్యము కొనియాడబడుతున్న మా తండ్రి, నీకు మా స్తుతులు స్తోత్రములు. మా కొరకు నిన్ను నీవు తగ్గించుకొని రిక్తునిగా ఈ లోకానికి వచ్చి నీ పరిశుద్ధ రక్తం ద్వారా మా కొరకు కార్చి మాకు రక్షణను అనుగ్రహించి మమ్మలను నీ బిడ్డలుగా చేసుకొని పోషిస్తూ నడిపిస్తున్న దేవా, మీకు మా స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. మీ ప్రియకుమారుడు యేసయ్య నామములో ప్రభువా, పరిశుద్ధాత్మ సహాయముతో మీ పాదముల చెంత మొరపెడుతున్నాము తండ్రి. గడిచిన దినమంతా మమ్మలను కాచి సంరక్షించి రాత్రికాలమందు మాకు మంచి నిద్రను, విశ్రాంతిని, శక్తిని, బలమును ఇచ్చి ఉదయించు సూర్యుని వలె నీ ముఖ దర్శనం చేసుకున్నట్టుకు మరొక నూతన దినమును దయాకిరీటంగా ఇచ్చినందుకు మీకు మా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాము తండ్రి. ఇది కేవలము నీ కృపా బాహుల్యమే. ఈ రోజంతా మీరు మాతో ఉండండి ప్రభువా. మాలో ఉండి మా అవయములన్నిటినీ మీ స్వాధీనములో ఉంచుకోండి ప్రభువా. నీకు ఆయాసకరమైనవి ఏవి ఉన్నా మాలో నుంచి తొలగించి మా హృదయాలలో నీవే నివసించండి ప్రభువా. ఈ రోజంతా నీకు మహిమకరంగా జీవించి నిన్ను పోలి నడుచుకునే పరిశుద్ధ జీవితమును, సాక్షి జీవితమును ప్రసాదించండి పరిశుద్ధాత్ముడా. ఈ రోజంతా మా రాకపోకలందు నీ కాపాడే దూతలను తోడుగా ఉంచండి దేవా. అపవాది తంత్రములను అపవాది తంత్రములకు లోబడకుండా వాని ఉచ్చులలో నుండి ప్రభువా, చిక్కుల్లో నుండి నీ రక్తపు కోటల్లో మమ్ములను, మా కుటుంబాలను, మా బిడ్డలను, మాకు కలిగిన సమస్తాన్ని మీ రక్తపు కోటలో కాపాడండి దేవా. ఈరోజు మేము మీ సహవాసములో, వాక్య ధ్యానములో, బైబిల్ పఠనంలోను ముందుకు సాగే భాగ్యాన్ని ఇవ్వండి దేవా. మా చిన్నారి బిడ్డలందరినీ స్కూల్కి వెళ్ళొస్తున్న సమయంలో ప్రభా మీరే కావలిగా ఉండండి. వారికి మంచి తెలివి జ్ఞానమును దయచేయండి. పెద్దల దయందు ప్రభా వాళ్ళు వర్ధిల్లులాగిన సహాయము దయచేయండి. తల్లిదండ్రుల మాటకు విధేయత చూపిస్తే లోబడే మనస్సును ప్రభా ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా.
ప్రభువా స్తోత్రం. మా బిడ్డల కుటుంబాలను కాపాడండి తండ్రి. వారి భార్య పిల్లలను వారి ఉద్యోగాలలో తోడుగా ఉండి, వారి రాకపోకలందు తోడుగా ఉండి క్షేమంగా నడిపించండి. వారి కుటుంబాలకు మీరే అధిపతిగా ఉండి శాంతి సమాధానాలు దయచేయండి ప్రభువా. మా బంధువులందరినీ, మా కుటుంబీకులను మీరే కాపాడి వారి పనులలో ప్రయత్నాలలో తోడుగా ఉం తోడుగా ఉంటూ వారికి మంచి ఆరోగ్యము, రక్షణను దయచేయండి ప్రభువా. మాకున్న శోధనలు తొలగించి విశ్వాసములో బలపరచండి దే బలపరచండి యేసయ్యా. ఈరోజు ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారో ప్రభువా, వారికి మీ చిత్తములో మంచి ఉద్యోగాలను వారికి దయచేయండి. వారు ప్ర వారు ఎక్కడైతే ప్రభువా కంపెనీలకు నైనా ఉద్యోగాలు అప్లికేషన్ పెట్టి ఉన్నారో ఆ యొక్క మేనేజ్మెంట్కి మంచి మనసుని ఇచ్చి ప్రభా వారి కాల్ లెటర్ వచ్చులాగిన సహాయం దయచేయమని వేడుకుంటున్నాం. ఎవరైతే వివాహం కోసం నైనా ప్రయత్నం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వివాహ వయస్సు వచ్చి తండ్రి ఇంకా మ్యారేజ్ కాని వారిని ప్రభా జ్ఞాపకం చేసుకోండి. మ్యారేజ్ అన్ని విషయములలో ఘనమైనది కనుక, వివాహం అన్ని విషయంలో ఘనమైనది కనుక ప్రభువా ఏకాంగులను సంసారాలకు చేసే దేవుడు నీవే తండ్రి ప్రభువా. అయినా వారిని జ్ఞాపకం చేసుకొని తండ్రి విశ్వాసిని విశ్వాసతే ప్రభువా మ్యారేజ్ చేసుకోవాలని నియమం పాటిస్తూ తండ్రి నీ చిత్తములో వారికి మంచి జతపరిచిన వారిని ప్రభు వారికి అనుగ్రహించి ఘనంగా వివాహం జరిగించవలసిందిగా ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి. అదేవిధంగా గర్భఫలము గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో తండ్రి, నీకే స్తోత్రం తండ్రి. ఎవరైతే మ్యారేజ్ అయ్యి గర్భం లేక ఉంటున్నారో వారినైనా వారికి మంచి గర్భఫలం అనుగ్రహించండి. గర్భఫలం యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం ప్రభువా. అయినా వారి జీవితాల్లో వా భార్యాభర్తల మధ్య లోటును తొలగించండి ప్రభువా. అయినా వారికి ఉన్నటువంటి అవమానమును కొట్టివేసి మంచి గర్భఫలం వారికి అనుగ్రహించండి దేవా, నీకే స్తోత్రములు. గర్భఫలము గర్భఫలము పొందుకొని ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా, నీకు స్తోత్రం. గర్భంలో పెరుగుతున్న శిశువు అన్ని విధాలా ఎదిగి తండ్రి చక్కని రూపం పొంది ప్రభా నీ సన్నిధిలో బాబా నీ రూపంలోకి నైనా నైనా బిడ్డలనైనా గర్భము ధరి నైనా బిడ్డ చక్కగా జన్మించుటకు కృప చూపించండి, సహాయం దయచేయండి ప్రభువా. ప్రతి యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యవ్వనేచ్ఛల నుంచి తండ్రి చెడు అలవాట్ల నుంచి దూరపరచండి. నీ వాక్యముతోనైనా వారిని సరిచేసి మనం వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి బాధ్యత వారి గుర్తెరిగి ప్రభా తల్లిదండ్రులకు, దేశానికి, మీకు సేవకు ప్రభా నాయన మంచిగా పేరు తెచ్చే బిడ్డలుగా ప్రభా వారిని తీర్చిదిద్దమని వేడుకొని ప్రార్థిస్తున్నాము దేవా, నీకే స్తోత్రములు. అయ్యా వ్యాపారాలు చేసుకున్న వారిని దీవించండి, క్రమక్రమముగా అభివృద్ధి పథకంలోకి నడిపించండి. ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో వారికి తోడై ఉండి కాపాడండి. మాద్యానికి బానిసలైపోయి మీ ఆలయమైన దేహాన్ని పాడు చేస్తూ అదే దుఃఖం అనుకొని పాపంలోనే సంతోషం వెతుక్కుంటున్న వ్యసనపరులను జ్ఞాపకం చేసుకోండి. త్రాగుబోతులను, వ్యభిచారులను, నరహంతకులను మార్చినది నీ వాక్యమే కనుక ఉత్తమమైన సేవకులను ఎన్నుకొని నీ వాక్యము ప్రకటించబడలాగున సహాయం చేయండి. జ్ఞానము, జ్ఞాపక శక్తి లేని వారిని, బలహీనులను, మానసికంగా బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి దేవా.
వివే విభేదాలలో ఉన్న స్థలాలను ప్రభు పరిష్కరించండి. మా దేశాన్ని, దేశ నాయకులను, అధికారులను రక్షించండి దేవా, రక్షించండి దేవా. ప్రతి ఒక్కరూ మంచి మనస్సుతో ప్రజలకు సేవ చేస్తూ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి కృషి చేయలాగున ఆయత్తపరచండి. మాకు దేశంలో శాంతి సమాధానం, మా దేశ సరిహద్దులను విశాలపరచండి. మా దేశ సరిహద్దులను కాపాడండి ప్రభువా. తండ్రి స్తోత్రములు. ప్రతి ఒక్కరూ ప్రభువా నీ సత్య సువార్త విని రక్షణలోకి వచ్చుటకు మీ సేవకులను పంపించండి ప్రభువా. ఈరోజు ప్రతి ఒక్కరి ఆలోచనను, వారు తలపెట్టిన ప్రతి కార్యాలను ప్రభువా సఫలీకృతము చేయమని, నమ్ముట నివలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని విశ్వాసంతో మా ప్రభువును పేర్కొన్న యేసునామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి, amen. Thank you Jesus. Have a good night.
Thank you Jesus. Have a nice day.